కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండు ఆవరణలో ఆర్టీసీకి నష్టం కలిగిస్తున్న ఆటో వాహనాలు. కర్నూలు జిల్లా యంత్రాంగం బస్టాండు విషయానికి వస్తే బస్టాండు పర్యవేక్షించేందుకు ప్రతిదినం అక్కడ ముగ్గురు కంట్రోలర్లు విధులు నిర్వహించాల్సి ఉండగా గత కొంతకాలంగా ఒక కంట్రోలర్ మాత్రమే ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే విధులు నిర్వహిస్తున్నట్లు ప్రజలు తెలుపుతున్నారు. దీంతో ప్రయాణికులు బస్సులకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోలేక సతమతమవుతూ ఉంటారు. మరియు కంట్రోలర్ లేనందున ఆటో సర్వీసులు డైరెక్ట్గా బస్టాండు ఆవరణంలోకి వచ్చి ప్రయాణికుల్ని ఆటోలో తీసుకువెళ్లడం జరుగుతున్నట్లు ప్రజలు బహిరంగంగా తెలుపుతున్నారు. దీనివల్ల ఆర్టీసీకి ఎక్కువ నష్టం వాటిల్లే అవకాశం లేకపోలేదు. సాయంత్రం ఐదు గంటల తర్వాత కంట్రోలర్ అధికారులు ఎటువంటి నిర్వాహకులు లేకపోవడంతో ఆటో వాళ్ళకి ఇష్టారాజ్యంగా ఆర్టీసీ బస్టాండు మారిపోయిందని ప్రజలు వాపోతున్నారు. దీంతో ఆర్టీసీకి భారీ నష్టం వస్తుంది. ఆటోలు ఆర్టీసీ బస్టాండ్లోనికి వెళ్లే సమయంలో ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రయాణం సురక్షితంగా ఉండాలంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం క్షేమకరం. కాబట్టి సంబంధిత అధికారులు కల్పించుకుని ప్రయాణికులకి సురక్షితమైన ప్రయాణ ఏర్పాట్లు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.
అది ఒకటి గూగుల్ షీట్ పెట్టాం కదా, అది రేపు మీటింగ్లో డిస్కస్ చేస్తాను.